హాయ్ అండి, నేను మీ Srilatha. Welcome back to Latharaju Telugu channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సండే తీసిన వీడియో అండి. ఇంకా రోజు మార్నింగే లేసాము. లేసిన తర్వాత ఇంకా నా డైలీ వర్క్ ఉంటుంది కదా, నేను చేసుకునే పని మీకు తెలుసు కదా. ఇంకా లేవంగలోనే ఫస్ట్ పాల ప్యాకెట్ కట్ చేసేసి గిన్నెలో పోసేసి పెట్టేశాను గ్యాస్ మీద. పాలు పెట్టేసిన తర్వాత ఇంకా ఆ రోజు ఏంటంటే ఎర్లీ మార్నింగే దోశకి నానపెట్టానండి. ఇంకా సాటర్డే ఏమో ఇడ్లీకి కానీ దోశకి కానీ నానపెట్టలేదండి. ఇంకా సరేలే వాళ్ళకి టిఫిన్ ఇష్టమైతే ఆ రోజు చేయొచ్చులే అనుకొని వదిలేసాను. ఇంకా నైట్ చెప్పారు పడుకునేటప్పుడు, మమ్మీ నాకు పెసర dosa కావాలి అని. మా వారికి కూడా ఇష్టం అండి ఈ టిఫిను. ఇంకా వాళ్ళకి ఏది ఇష్టమో అదే చేస్తాను నేను. రోజు నాది ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి అలారం మోగుతుందండి. ఆ టయానికే ఆ రోజు కూడా ఇంకా లేసాను. సండే మార్నింగ్ లేచి దోశకు నానపెట్టేసి మళ్ళీ వెళ్ళి పడుకున్నాను. ఇంకా లేసినప్పుడు మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చులే అని. ఇంకా లేచిన తర్వాత ఇంకా పప్పు కడిగేసేసాను. కడిగేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటున్నాను పప్పుని. నేను ఎలా తీసుకుంటానంటే ఒక్కోసారి పెసరపప్పుతో చేస్తానండి, లేకపోతే పెసలతోనైనా చేస్తాను. ఆ రోజు పెసలు లేవు, పెసరపప్పుతోనే చేశాను. 3 గ్లాసుల పెసరపప్పు తీసుకున్నానండి. దానికి 1 గ్లాసు rice తీసుకున్నాను. తీసుకొని నానపెట్టేశాను. తర్వాత అందులోకి ఆ పప్పులోకి మిక్సీ పట్టుకుంటున్నాను కదా, కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని పసుపు వేసానండి. ఇంక ఇందులో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలకి ఆ రోజు వద్దన్నారు, అందుకే వేయలేదు. కొంతమంది అయితే జీలకర్ర కూడా వేసుకుంటారండి dosa వేసేటప్పుడు, అలా వేసుకోవచ్చు. ఇంకా పప్పులో కొంచెం మనకి తగినంత వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి పిండిని. ఇంకా ఒకసారి పట్టాను, ఇది రెండోసారి పడుతున్నానండి. మిక్సీ జార్లో వేసి పట్టిన తర్వాత ఇంకా దాంట్లోకి పల్లీ చట్నీ కావాలన్నారు, ఇంకా అదే ప్రిపేర్ చేస్తున్నాను. చేసిన తర్వాత ముందుగానే ఇల్లు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాతే వంటగదిలోకి వెళ్ళాను టిఫిన్ చేద్దామని. ఒకసారి ఇల్లంతా చూపిస్తాను చూడండి. ఇంకా హాల్లో షోకేస్లో పెట్టుకునేవి ఇంకా బయటికి వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టవచ్చులే అని
ఇది హాలు.
అలాగేనండి. ఇంకా బయటికి వెళ్ళటం లేదు కదా, ఇంకా బయటికి వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్కటి తెచ్చి పెట్టుకోవచ్చులే అనుకున్నాను. ఇంకా మా పిల్లల బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు.
మా పిల్లల బెడ్రూమ్ కలర్ఫుల్గా ఉంటుందండి. వాళ్ళకి ఇష్టమైన కలర్స్తో సెలెక్ట్ చేసి చేపించాము. అన్నీ అంతే. ఇంకా ఫ్యాన్తో సహా వాళ్ళకి ఇష్టమైన కలర్సే పెట్టించాము. ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ అండి వాళ్ళ కబోర్డ్స్. చెరొక కబోర్డ్ చేపించాము. ఒకళ్ళది ఆరెంజ్ కలరు, ఒకళ్ళు బ్లూ కలరు. ఇంకా వాళ్ళకి డ్రెస్సింగ్ టేబుల్, అందులోనే స్టడీ టేబుల్ అవన్నీ వచ్చేలాగా చేపించాము. ఇంకా వాళ్ళ రూమ్ అది. అందులోనే అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది మా పిల్లల రూమ్లోనే. ఇంక ఇది మా బెడ్రూము. దీనికి కూడా అటాచ్ బాత్రూమ్ ఉందండి. ఈ కబోర్డ్స్ దీంట్లో కూడా డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. ఈ కబోర్డ్స్ కలరు అంత సెలెక్షన్ మా వారిది. ఇంకా ఇది కిచెను. పర్పుల్ అండ్ వైట్ కలర్లో కబోర్డ్స్ సెలెక్ట్ చేసుకున్నామండి. నేను చేసుకున్నాను ఇది. ఇంక ఇందులోనే పూజ రూమ్ కూడా సపరేట్గా ఉంటుంది, దానికి కబోర్డ్ చేపించాము. ఇంకా కిచెన్లోకి వచ్చి ఇంకా dosa పిండి పట్టాను కదా, ఇంకా dosa వేస్తున్నాను. అప్పటికి 11 ఏమో అయిపోయిందండి టైము. ఇంకా మా పిల్లలకు ఆకలి అవుతుందంటే ఇంకా వేసేస్తున్నాను dosa. కొంచెం ఇలా dosa పిండి తీసుకొని dosa పెనమైన రౌండ్గా వేసుకున్న తర్వాత కొంచెం హాఫ్గా కాలిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా రెండో వైపు తిప్పన అవసరం లేదు, ఒకవైపు కాలితే సరిపోతుంది. అంతేనండి. చూడండి గోల్డెన్ కలర్లో ఇలా కాలితే సరిపోతుంది. అంతే, పెసర dosa రెడీ. కొంచెం క్రిస్పీగా రావాలంటే బియ్యం వేసుకోవాలండి. క్రిస్పీగా అవసరం లేదంటే ఓన్లీ పెసలు లేదా పెసరపప్పు అయినా నానబెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా పల్లి చట్నీ చేశాను కదా, వేసిచ్చాను మా విక్కీకి. ఇంకా మాకు కొంచెం సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియను పచ్చిమిర్చి వేసి వేస్తున్నాను మా వారికి dosa. దీన్ని పెసరట్టు అనొచ్చు, పెసర dosa అనొచ్చు. ఇంకా ఇవేంటంటే అప్పటికప్పుడు వేసుకున్నామంటే తినాలి. ఇలా వేస్తుంటే అలా ప్లేట్లో వేసుకొని తినేసేయాలండి వేడి వేడిగానే. ఇంకా నేను వేసిస్తుంటేనే మా పిల్లలు మా వారు తినేశారు. తర్వాత నేను తిన్నాను వేసుకొని. ఇంకా తిన్న తర్వాత ఏంటంటే టీ పెట్టాను, అందుకే కిచెన్లో ఉన్నాను. ఇంకా మా విక్కీకి ఫీవర్ వామిటింగ్స్ అని చెప్పాను కదా, హాస్పిటల్లో చూపించుకొచ్చామండి. అప్పటికి 1 వీక్ అయింది సండేకి. ఇంకా అప్పటికి ట్యాబ్లెట్స్ వాడుతున్నాడండి.
ట్యాబ్లెట్సే కరెక్ట్గా వేసుకోవట్లేదు, ఇంకా మేము చూసి ఇవ్వాల్సి వస్తుంది. మా వారు అదే టిఫిన్ చేసావు కదా ట్యాబ్లెట్లు వేసుకో అని ఇస్తున్నారు. చాలా తగ్గిపోయాడండి, బాగా ఫుల్ ఫీవర్, ఫుల్ వామిటింగ్స్. ఇంకా dosa వేసినా కూడా ఆ రోజు ఒక్కటే తిన్నాడండి. ఈ మధ్య సరిగా తిననే తినట్లేదండి ఈ ఫీవర్ వల్ల. ఇంకా అందుకనే తను తింటానన్నవే చేసి పెడుతున్నానండి. ఇంకా టీ పెట్టాను మా వారికి, అక్కడ కప్లో పెట్టేసి తాగమని, ఇంకా నేను కూడా కూర్చొని తాగుతున్నాను. ఇంకా ఆ రోజు టీవీలో ఏదో ప్రోగ్రామ్ చూస్తున్నామండి. ప్రోగ్రామ్ చూసుకుంటూ ఇక్కడ హాల్లో కూర్చొని ఉన్నాము. మా లోకి లేడనుకుంటున్నారా? ఉన్నాడండి, ఆడుకుంటున్నాడు వాడు. అవో చూడండి, అన్నీ ఎంత నీట్గా సర్ది పెట్టుకున్న తర్వాత మొత్తం తీసి చిన్న చిన్న వాడితోనే ఆడుకుంటాడండి. అన్నీ మళ్ళీ హాల్లో మొత్తం చేసేస్తాడు. మళ్ళీ అరిస్తే ఇంకా మొత్తం చదురుతాడు. ఇంకా అయిపోయిన తర్వాత లేచి స్నానం చేసి పూజ చేశానండి. ఇంకా పూజ చేస్తే ప్రశాంతంగా ఉంటుంది కదా, ఆ రోజు ఇల్లు కూడా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇంకా ముందు రోజే అంటే సాటర్డే అండి, వెజిటేబుల్స్ ఫ్లవర్స్ అన్నీ తీసుకొని వచ్చాను. ఇంకా అవే పెట్టాను ఇప్పుడు దేవుడికి పూలు. ఇంకా నాకేంటంటే ఫ్లవర్స్ లేనిది పూజ చేయాలనిపించదు, ఎక్కువ ఫ్లవర్స్ పెట్టి పూజ చేయాలి అనిపిస్తుంది. ఇంకా అందుకే ఎక్కువ బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటాను ఫ్లవర్సు. ఇంకా ఆ రోజు ఏంటంటే నాన్ వెజ్ మా వారు తీసుకొస్తా అంటే వద్దు అని వెజిటేబుల్స్తోనే ఇంకా బిర్యానీ లాగా చేస్తున్నాను. మా విక్కీని అడిగితే మమ్మీ బిర్యానీ లాగా చెయ్యి మమ్మీ, వెజిటేబుల్స్తోనే వద్దు నాన్ వెజ్ వద్దు అని అంటే ఇంకా దాంతోనే చేస్తున్నానండి. అన్నీ వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను. ఆ రోజు బఠానీ లేదండి, ఇంకా స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ వేయి మమ్మీ బాగుంటుంది అంటే ఇంకా స్వీట్ కార్న్ కూడా <laughs> వేసానండి బిర్యానీలో. వెరైటీ బిర్యానీ ఇది. ఇంకా ఫ్రిడ్జ్లోంచి, బెడ్రూమ్లో ఉంది కదా ఫ్రిడ్జ్, ఇంకా అన్నీ తీసుకొచ్చుకుంటే ఒక్కొక్కటి ఇబ్బందిగా ఉంటుంది. అన్నీ తీసుకొచ్చి పెట్టేమన్నాను మా పిల్లల్ని. కొత్తిమీర, పుదీనా, ఇంకా అల్లం పేస్ట్ అన్నీ తీసుకొచ్చి పెట్టారు అక్కడ బాక్స్లో, అవి చూపిస్తున్నాను మీకు. ఇంకా కుక్కర్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా నేను ఇలా బాక్స్లలో పెట్టుకుంటానండి స్పైసెస్ అన్నీ. ఒక బాక్స్లోనేమో బిర్యానీకి సంబంధించిన అవన్నీ ఉంటాయి, ఇంకా బాక్స్ తీసుకుంటే చాలు. ఇంకొక దాంట్లోనేమో పసుపు, ఇంకా డైలీ కర్రీ చేయడానికి వీలుగా పెట్టుకున్నాను.
ఇంకా ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 5 లవంగాలు, 3 ఇలాచి, ఒక 2 బిర్యానీ ఆకులు, ఇంకా కొంచెం షాజీరా, అన్నీ హోల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలండి. వేసిన తర్వాత అందులోకి ఆనియను, ఇంకా మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఆనియను, కాలీఫ్లవరు, క్యారెట్, పచ్చిమిర్చి మరీ చిన్న సైజుగా కాకుండా మీడియం సైజు కట్ చేసుకొని వేసుకోవాలండి. ముక్కల్ని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసి చూద్దాం. ఇందులోకి ఆలు కూడా వేసుకోవచ్చండి. నేను ఆలు వేయలేదు, మర్చిపోయాను వేయడం. కొంచెం ఇంకా అవి చెప్పాను కదా స్వీట్ కార్న్ ఒలిచి పెట్టుకున్నానని, అవి కూడా వేసుకున్నాను. వేసి ఇలా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయితే చాలండి. అయిన తర్వాత చెప్పాను కదా కర్రీస్కి సంబంధించిందంతా ఈ బాక్స్లో పెట్టుకుంటాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి కలుపుకొని ఇందులోకి టమాటా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఒక 2 టమాటాలు కొంచెం మూత పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం మగ్గితే సరిపోతుంది, టమాటా వేసాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఒకసారి కలిపి 2 టేబుల్ స్పూన్ల కారం, పచ్చిమిర్చి వేసాం కదా చూసుకొని వేసుకోవాలి. 1 table spoon garam masala, 2 table spoon పెరుగండి. పెరుగు వేసుకున్న తర్వాత ఈ మసాలాలంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా నేను కట్ చేయలేదండి, అప్పటికప్పుడు కట్ చేస్తున్నాను ఇలా సిజర్తో. ఇంకా పుదీనా కూడా వాష్ చేసి పెట్టుకోవాలి, పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఇంకా ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. నేను 3 కప్పుల rice తీసుకున్నాను. 3 కప్పులకి వాటర్ క్వాంటిటీ చెప్తాను. నేనైతే కప్పుకి 2 కప్పుల చొప్పున వాటర్ తీసుకున్నాను, అంటే 6 తీసుకున్నాను. కొంచెం పొడి పొడిగా రావాలంటే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించుకుంటే సరిపోతుందండి. ఇంకా బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు. నేను ఆ రోజు బాస్మతి rice లేవండి ఇంట్లో, ఇంకా ఇంట్లో మనం నార్మల్గా అన్నం వండుకునే వాటితోనే చేసేసాను. ఇప్పుడు మనం వేసుకున్న వాటర్ బాయిల్ అయ్యాయి కదా, అందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని చూద్దాం. అంతే అండి, వెజిటేబుల్ బిర్యానీ రెడీ. చాలా రకాలుగా చేసుకోవచ్చండి, ఇదొక టైప్ అంతే నేను చేసే దానిలో. ఇంకా అప్పటికి మా పిల్లలకి ఆకలి అవుతుంది, పెట్టు మమ్మీ అంటున్నారు. సండే వచ్చిందంటే ఎంత త్వరగా చేద్దామన్నా లేట్ అవుతుందండి, ఎందుకో తెలియదు. ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. దీన్ని ఇలా ప్లెయిన్గా అయినా తినేయచ్చండి. నేనైతే రైతా తయారు చేశాను. మా వారికి మా విక్కీకి కంపల్సరీ రైతా ఉండాలండి ఇలాంటి బిర్యానీలు చేసినప్పుడు. ఇంకా సరేలే అని రైతా చేశాను. ఇంకా ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకొని ఒక లెమన్ అండి, ఇంకా అంతే. లెమన్ పిండుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇంకా సాయంత్రం 5 ఏమో అయిందండి టైం, అప్పుడు బయటకు వచ్చాము. ఇంకా మా పిల్లలు ఆడుకుంటున్నారని బయటకు వచ్చాను. తర్వాత ఇంకా పైకి టెర్రస్ పైకి వెళ్ళానండి. ఇంకా చాలా పెద్దగా సొరకాయ తీగ కనపడుతుంది కదా, పక్కన అక్క వాళ్ళది అది. ఇంకా మా లోకి చూడండి ఎలా ఆడుతున్నాడో. ఇంకా ఆ రోజు ఏంటంటే ఒక సండే అండి, పోయిన సండే చెట్టు తీసుకొచ్చుకొని పెట్టాము. అవి పెడదామంటే మధ్యలో కలవనే కలవట్లేదండి. మా వారికి హాలిడే ఉండదు, మా పిల్లలకి హాలిడే ఉండదు. మా పిల్లలేమో అందరం కలిసి పెట్టాలి మమ్మీ, మొక్కలు పెట్టాలి అని ఇంకా అలానే ఉన్నారు. ఆ రోజు ఇంకా మట్టి కంపోస్ట్ అన్నీ కలుపుకుంటున్నాము పెడదాంలే అని. ఇంక అప్పటికే చీకటి అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంకా వేశారు కదా, అన్నీ కలిపి పక్కన పెట్టుకుందాము, మనకు కలిసినప్పుడు చెట్లు పెట్టొచ్చులే కుండీలు తయారు చేసుకొని అనుకొని ఇంకా పక్కన పెట్టాము. ఇంకా ఆ రోజు వేయలేదండి మొక్కలు. ఇంకా మాకు కలవాలంటే సండే రోజే, మీకు తెలుసు కదా. మిగతా రోజు మా వారికి కలవదు, మా పిల్లలకి కలవదు. ఇంకా మా పిల్లలకి ఈ థర్స్డే నుంచి ఎగ్జామ్స్ అండి, సాటర్డేకి అయిపోతాయి 3 డేస్. ఇంకా ఖాళీ ఉండదు. ఇంకా మళ్ళీ సండేనే చూడాలి, ఇంకా సండే రోజు పెడతామేమో. ఇంకా ఇలాంటి పనులు చేయడానికి మా వారికి ఎంత ఇంట్రెస్టోనండి, చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.